Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే మా ఒంగోలు జాతి ఆవుల కోసం ఒక ముప్పై ఎకరాల పొలంలోని వరిగడ్డిని బేలర్ యంత్ర సహాయంతో రెండు వేల ఐదు వందల యాభై రెండు వరిగడ్డి కట్టలు కట్టించి మా ten thirty five J C tractor సహాయంతో మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలోకి తోలడం జరిగింది. ఒక ట్రాక్టర్ ట్రక్కు నిండా నూట మూడు వరిగడ్డి కట్టలు మనం లోడు తొక్కుని రావచ్చు. ఆ లోడ్ని మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ఒక్కొక్క కట్టని దించుకుంటూ వామి అడుగు శుభ్రంగా రెండు వరుస కానీ మూడు వరుస కానీ కట్ట పైన కట్ట పెట్టుకుంటూ పేర్చుకుంటూ పోవాలి. అలా వరిగడ్డి చుట్టల వామి పైకి పోయే కొద్దీ మిచ్చిన సహాయంతో కట్టల్ని వామి పైకి చేర్చాలి. వామి పైనున్న ఇద్దరు మనుషులు ఆ కట్టల్ని నడి మధ్యలో పేర్చుకుంటూ పక్కనే మోపుని పెట్టుకుంటూ దానిపైన పంజు వేసుకుంటూ పక్కన మళ్ళీ కర్రతో తట్టుకుంటూ వామిని చక్కగా కొయ్యాలి. అలా పక్కన పంజు వేసుకుంటూ కర్రతో తట్టుకున్న వల్ల వామి చాలా చక్కగా వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎనిమిది మంది కూలీల సహాయంతో ఒక ఏడు రోజుల సమయంలో వీరి చేత నేను మూడు వరిగడ్డి వాములు ఎంతో చక్కగా వేయించుకున్నాను. వీరందరికి కూడా మంచి ఎండ సమయంలో కూల్ డ్రింగు, ఆవు మజ్జిగ, నిమ్మరసం ఇస్తూ వీరి చేత నేను మూడు వరిగడ్డి వాములను నేను ఎలా చెప్తే అలా చాలా చక్కగా వేయించుకున్నాను. ఈ వరిగడ్డి చుట్టల వామిని వేసేటప్పుడు వామి వెనుక వైపు మరియు ముందు వైపు ప్రతి చుట్టకి ఒక కర్ర గుంత తీసి వేసినట్లయితే వరిగడ్డి కట్టలు పడిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ చేయడం ఎంతో సులువుగా ఉంటుంది. ఈ వరిగడ్డి చుట్టల వామిని తడవకుండా నిల్వ చేసుకోవాలి. వర్షం పడే సమయంలో వరిగడ్డి వామి పైన మంచి కార్బో పట్టకాన్ని కప్పినట్లయితే నీళ్లు దాంట్లో దిగవు. ఒకవేళ నీళ్లు దిగితే వామి తడిచి బూజు పట్టి పాసిపోతుంది. ఈ వరిగడ్డి కట్టల వామిని చూసినప్పుడల్లా మా ఆవులు చాలా సంతోషంగా ఉన్నాయి. అవి సంతోషంగా ఉంటే మా ఇంటిళ్ళ పాది అందరూ ఆనందంగా ఉంటారు. మనకు అన్నం కావాలి, ఆవులకు వరిగడ్డి కావాలి, రైతు గెలవాలి, వ్యవసాయం బతకాలి. వ్యవసాయం ఒంగోలు జాతి పశుపోషణ నా జీవన విధానం. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.